ఆఫర్స్ వచ్చేసరికి sarees చూస్తా మాట్లాడదామా చెప్పానా?
చూస్తూ మాట్లాడదాం, బాగుంటుంది. కానీ ఒకసారి ఆఫర్స్ చెప్పేయండి.
యాక్చువల్గా ఏంటంటే మన sarees మీద స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి. ఆ డిస్కౌంట్సే కాకుండా 5000 రూపీస్ నుంచి పర్చేస్ చేస్తే మీకు 900 rupees cotton saree free వస్తుంది. 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే 3000 రూపీస్ బెనారస్ saree ప్లస్ ఒక కంచి cotton saree ఫ్రీ వస్తుంది. కూడా చూసారా ఎంత బాగుందో, light weight, full light weight, pure కంచిపట్టు.
చాలా
ఇప్పుడు మీరు చూపించిన కంచిపట్టు sarees అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఈ ఫెస్టివల్ సీజన్కి న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, మార్కెట్లో ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసినాం అనమాట. అన్ని సొంత మగ్గాల్లో చేసినవి, చీరాల నుండి ఇక్కడికి వస్తాయి. అన్ని శతమానం సిల్క్స్లో సొంత మగ్గాల్లో చేసినవి. ప్రైస్ కూడా మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు.
టైం వీవింగ్ మిస్టేక్స్ అయినప్పుడు మనం ఆన్లైన్ బుకింగ్స్ లేవన్నాం కదండి. సో అయినా కూడా చాలామంది కస్టమర్స్ మనకి మెసేజ్ చేశారు. సో అంటే ఆ క్రౌడ్కి అసలు రిప్లై ఇవ్వడం అసలు కుదరలేదు. కానీ ఇప్పుడు మీకు ఏది నచ్చినా మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
సో ఆన్లైన్ సర్వీస్ ఉంది.
ఉంది. అండ్
వచ్చినప్పుడల్లా ఇలా చూడాలి, ఎప్పుడు వచ్చినా స్టూల్ తెచ్చుకుందాం అనుకుంటా మర్చిపోతాను. అండ్ ఎప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అంటే అద్దరిపోయే ఆఫర్స్ ఉన్నట్టు లెక్క అనమాట. శతమానం సిల్క్ ఊరికే వీళ్ళు పిలవరండి, ఆఫర్స్ సేల్స్ ఉంటేనే మమ్మల్ని పిలుస్తారు.
ఇంకా
చెప్పండి.
సో మరి కస్టమర్స్ కూడా అదే కావాలి కదా, స్వప్న గారు ఎప్పుడు వెళ్తారు, ఏదో శతమానం స్పెషల్ ఉందని వాళ్ళు కూడా ఊహించుకుంటారు.
అదే కావాలి, అదే
ఇంకా
అవును. సో ఈసారి స్పెషల్ ఏంటి?
ఈసారి special Christmas, new year, Sankranti 3 big ఫెస్టివల్స్కి శతమానం 3.5 ఇయర్స్లో ఎప్పుడు ఇవ్వని డీల్స్.
అండ్ 3.5 ఇయర్స్లో ఎప్పుడు ఈ బాబు రాలేడు వీడియోలో. భాగ్యశ్రీ గారి వాళ్ళ అబ్బాయి అనమాట. సేమ్ అసలు కాపీ ప్రింట్ ఉన్నట్టు ఉంటుంది. సో ఏంటండి ఆఫర్స్?
ఆఫర్స్ వచ్చేసరికి sarees చూస్తా మాట్లాడదామా చెప్పానా?
చూస్తూ మాట్లాడదాం, బాగుంటుంది. కానీ ఒకసారి ఆఫర్స్ చెప్పేయండి.
యాక్చువల్గా ఏంటంటే మన sarees మీద స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి. ఆ డిస్కౌంట్సే కాకుండా 5000 రూపీస్ నుంచి పర్చేస్ చేస్తే మీకు 900 రూపీస్ cotton saree ఫ్రీ వస్తుంది. 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే 3000 రూపీస్ బెనారస్ saree ప్లస్ ఒక కంచి cotton saree ఫ్రీ వస్తుంది. 15,000 పర్చేస్ చేస్తే 3000 rupees Banaras saree,
ఓ super కదా. మామూలుగా కొనుక్కునే sarees మీద ఆల్రెడీ డిస్కౌంట్ ఉంటుంది, అద్దరిపోయే డిస్కౌంట్. దాంట్లో 5000 రూపీస్ కొంటే మళ్ళీ అందులో 900 రూపీస్ saree, ఇదే అద్దరిపోయింది.
Banaras saree, sorry 900 rupees Kanchi cotton saree.
మాకు బనారస్ ఇచ్చినా తీసుకుంటామండి.
10,000 పర్చేస్ చేస్తే ఇస్తాము.
రండి చూద్దాం ఆఫర్స్. సో వచ్చేసామండి, ఇక్కడ అన్ని ఆఫర్ sarees పెట్టేశారు. సో ఇప్పుడు ఫస్ట్ టైం
ఇవన్నీ కూడా అసలు న్యూ కలెక్షన్స్ చూసారు కదా ఎంత బాగుందో, బ్లౌజ్ ఎంత బాగుంది, చీర ఎంత బాగుందో చూద్దాం.
విత్ బ్లౌజ్ వచ్చింది. అవును బాగుంది, డెఫినెట్గా బాగుంటుంది.
సో saree మంచి కాక్టైల్ party wear saree లా ఉంది.
షాప్ అయితే చాలా రష్గా ఉంది. అందులో నేను వచ్చింది సాటర్డే కాబట్టి ఫుల్ రష్ ఉంది. ఇంకా ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి
సో
ఇది డబల్ పెడదామండి, మంచిగా కనిపిస్తుంది.
ఓకే, saree ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చినాన్ జార్జెట్లా వస్తుందండి. సో ఫుల్ ఫాల్ ఉండే material and no maintenance.
ఇది ఇలా పట్టుకున్నాం.
Okay,
మంచి ఏం కలర్ అంటారు దీన్ని? Biscuit colour, onion pink.
Salmon pink షేడ్లో వస్తుంది మనకి, సాల్మన్ ఫిష్ పింక్ ఉంటుంది కదా.
పళ్ళు హైలైట్ కదండి, పళ్ళుకి డిజైన్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇది ఫ్రీ size blouse, so ఎవరికైనా ఈజీగా ఫిట్ అవుద్ది.
ఈ saree cost దీన్ని మనం ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు. వెనకాల కూడా బాగుంది.
సో saree యాక్చువల్గా మనకి ఇది 10,000 రూపీస్ saree అండి. దీని మీద మళ్ళీ మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అండ్ 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే 3,000 రూపీస్ వర్త్ బెనారస్ saree కూడా ఫ్రీ ఉంది.
ఓకే, సో దీని మీద మనకి ఎంత డిస్కౌంట్ వస్తుంది భాగ్యశ్రీ గారు?
దీని మీద మనకి ఏంటంటే డిస్కౌంట్స్ ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కలాగా అప్ టు 60% వరకు ఉంది discount.
Up to 60% okay. దాంట్లోనే సేమ్ శారీలోనే మనకి కలర్ వేరే ఉందండి.
అవును, ఇదంతా కూడా మీరు చూస్తే కనుక ఎందుకు ఇంత ప్రైస్ అంటే యాప్లిక్ వర్క్ అండ్ నెక్స్ట్ హ్యాండ్తో చేసిన చిన్న చిన్న బీడ్స్ వర్క్ అండి. ఇదంతా కూడా complete hand work.
Complete hand work, nice.
దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసరికి ఇలా సీ గ్రీన్ షేడ్, చాలా క్లాసీగా ఉంది. అసలు మెయిన్ అసలు ఆ బ్లౌజ్ మీద వచ్చిన వర్క్ అయితే ఇంకా బాగుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇవి 2 డిజైనర్ పీసెస్ కదా. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి ముష్రు సాటిన్ సిల్క్లో న్యూ డిజైన్స్ అండి. యాక్చువల్గా ఈ sarees అందరూ బాగా లైక్ చేస్తున్నారు. మనం ఏంటంటే ఈ సేల్కి కూడా కొత్త డిజైన్స్ తీసుకొచ్చాం. కొంచెం జామెట్రికల్ స్టైల్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ మొత్తం శారీలో ఏంటంటే రంకాట్ కాన్సెప్ట్ లాగా వీవింగ్ అనేది తీసుకున్నారు.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ప్యూర్ పట్టు చీర లాగా కట్టుకుంటే కూడా కంఫర్ట్ ఉంటుంది.
చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి, జామున్ షేడ్ లాగా బాగుంది.
బ్లౌజ్ హైలైట్ అండి, కలర్ కాంబినేషన్
అండ్ ఇది ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే మల్టిపుల్ sarees మీద కూడా వేసుకోవచ్చు.
చాలా sarees వేసుకోవచ్చు మనం.
ఈ saree ప్రైస్ వచ్చేసరికి 6,920. సో డిస్కౌంట్ వస్తుంది.
మళ్ళీ దీని మీద కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్,
అండ్ నెక్స్ట్ దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా లైలాక్ షేడ్,
మంచి గోల్డ్.
3 కలర్స్ కూడా సూపర్. లాస్ట్ టైం ఈవింగ్ మిస్టేక్స్ అయినప్పుడు మనం ఆన్లైన్ బుకింగ్స్ లేవన్నాం కదండి. సో అయినా కూడా చాలామంది కస్టమర్స్ మనకి మెసేజ్ చేశారు. సో అంటే ఆ క్రౌడ్కి అసలు రిప్లై ఇవ్వడం అసలు కుదరలేదు. కానీ ఇప్పుడు మీకు ఏది నచ్చినా మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
సో ఆన్లైన్ సర్వీస్ ఉంది.
ఉంది. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రీ గిఫ్ట్ sarees అన్నాం కదా, అవి ఆన్లైన్ వాళ్ళకు కూడా ఉన్నాయి. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.
ఈ saree బాగుందండి, మంచి టిష్యూ పట్టు లాగా అనిపిస్తుంది అండ్ లైట్ వెయిట్ ఉంది.
అవును,
చూడ్డానికి కలర్ కాంబినేషన్
అసలు ఇది బాడీ పార్ట్లో ఏంటంటే మనకి వింటేజ్ స్టైల్లో కంచి saree ఉంటుంది కదా, అలా వచ్చిన డిజైన్.
అవును
అండ్ నెక్స్ట్ బార్డర్స్ వచ్చేసరికి బెనారసి వీవింగ్ స్టైల్ వచ్చారు, చాలా క్లాసీగా ఉంది.
క్లాసీగా ఉంది. అండ్ బ్లౌజ్ క్రేప్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
సో ఇలా
ఇది కూడా చాలా వాటికి సాటిన్ టైప్లో మనం వేసుకోవచ్చు.
దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, వన్ మోర్ కలర్, అది కూడా బాగుంది. ఇది చాలా బాగుందని నేను మీకు చూపిద్దామని పెట్టాను.
సో ఇందులో పర్పుల్ కలర్ కూడా ఉందంటండి. ఇప్పుడే ఇందాక ఆవిడ వచ్చి తీసుకొని వెళ్ళింది.
అవునవును. అండ్ నెక్స్ట్ దీని కాస్ట్ ఇది 7,500.
దీని కాస్ట్ అండి
అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ ఒకటి నాకు బాగా నచ్చింది, మీకు ఎలా అనిపించింది చూడండి.
బాగుంది, జంగిల్ థీమ్ వచ్చిందా అండి?
జంగిల్ థీమ్ స్టైల్ ఇది. ఇది కానీ ఇంత టిష్యూ యాడ్ అయినా ఎంత లైట్ వెయిట్ ఉంది చూసారా?
లైట్ ఉంది అండ్ మంచి ఫోల్డ్ అవుతుంది, స్టిఫ్గా నించున్నట్టు లేదు.
అవునవును. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇవి డీల్స్ వచ్చినాయి కదా, ఈ డీల్స్ అన్నీ కూడా అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయి.
సో ప్రతి ఒక్క saree మీద ఆఫర్ ఉందంటండి, అప్ టు 50%, 60% ఉంది. సో అన్నిటి మీద నేను మెన్షన్ చేయట్లేదు, బట్ ప్రతి దాని మీద ఆఫర్తో పాటు 5000 పర్చేస్ చేస్తే మీకు 900 రూపీస్ saree. అదే 10,000 పర్చేస్ చేస్తే 3000 Banaras saree.
3000 rupees Banaras saree.
Wow, ఇది బాగుందండి థీమ్ కదా, కలర్ చాలా బాగుంది.
అవును, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలా పెట్టుకోండి దీని మీద colours. So colours
Peach,
and next line.
Purple,
ఇందాక ఒక కలర్ కింద పడినట్టు అనిపించింది. సో దీంట్లో ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది అట్టు పెట్టేద్దాం.
సో మనకి డిజైనర్ పీసెస్లో అయితే ఈ ఫెస్టివల్ సీజన్కి బాగా వచ్చినాయండి. ఎందుకంటే అందరూ కూడా సంక్రాంతికి కానీ క్రిస్మస్కి కానీ మంచి డిజైనర్ sarees కావాలనుకుంటారు కదా. సో చాలా తెప్పించాం.
ఇది మంచిగా వాష్ చేసి వేసేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్ sarees ఇవన్నీ.
ఇది కూడా యాపిల్ గ్రీన్ షేడ్లో మనకి ముష్రు సిల్క్లోనే వస్తుంది. So green apple colour.
Green apple colour, meenakari work,
అవును, సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఎలాంటి sarees ఏంటంటే కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేసేయగలరు.
బాడీ హగ్గింగ్ ఉంటుంది.
అవును, మెటీరియల్లో. అండ్ దీంట్లో కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్ అవైలబుల్గా. సో ఇలా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక saree ఐరా సిల్క్ అండి.
ఐరా సిల్క్, మంచి ఇంగ్లీష్ కలర్, నైట్ పార్టీకి చాలా బాగుంది.
సో ఎలా ఉందండి, ఎలా ఉంది ఫ్యాబ్రిక్?
ఫ్యాబ్రిక్ బాగుందండి, ఈజీ మెయింటెనెన్స్.
కొత్తగా వచ్చింది. సో ఈ ఫెస్టివల్ సీజన్కి ఉంది.
ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది,
ఇవి వచ్చేసరికి డార్క్ పర్పుల్ షేడ్ అండి. And next olive green colour and అలానే ఎల్లో షేడ్.
pastel and dark colour ఒకటి ఉంది, and methi colour.
సో ఇది కూడా మనకి ప్రైస్ 5090 రూపీస్.
నెక్స్ట్ dark
అండ్ ఇంకా మనకి ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తున్నారు కదా, దాంట్లోనే ఈ కలర్ ఓపెన్ చేయండి.
same తీసాం,
అవును. సో ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. ఇది మనకి వామ్ సిల్క్లో వస్తుంది material.
Warm silk, contrast blouse ఇచ్చారు, మంచి ఆరెంజ్ ఇచ్చారు.
అవును. అసలు బ్లౌజ్ మెయిన్ చాలా బాగుంది,
వేరే దాన్ని కూడా వాడచ్చు, పట్టు చీరలకు కూడా ఇది వాడేయచ్చు.
వాడచ్చు. అవును
మంచి దీన్ని ఏమంటారు, మెరిండా కలర్, Fanta colour.
అవును. So ఇది కూడా మనకి 5100. ఇదేంటంటే బార్డర్లెస్ కాన్సెప్ట్. సో రెగ్యులర్గా బార్డర్స్ కట్టి కట్టి బోర్ కొట్టింది అన్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు.
అవును. సో అన్నిటి మీద మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి.
అవును.
దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి wine,
Wine shade, next pink colour
pink colour,
and snuff colour.
snuff colour.
Bright టోన్స్లో ఎవరైనా sarees చూస్తే కనుక అసలు కలర్ షార్ట్ అంతా బాగుంది, చాలా బాగుంది.
అవును, saree కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. నాకు ఈ saree నచ్చింది భాగ్యశ్రీ గారు.
అవును.
హెవీ అంటే పండక్కి హెవీగా కనిపిస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంది.
మంచి స్లాంటింగ్ క్రేపర్స్ లాగా డిజైన్ వచ్చి లెహేరియా స్టైల్లో అండ్ బాందిని స్టైల్ కాన్సెప్ట్ కూడా వచ్చింది.
లహేరియా అంటారా?
ఇది ఏంటంటే
ఇంత హెవీ బార్డర్ ఉంది కాబట్టి బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ గా ఇచ్చాడనమాట.
ప్లెయిన్ వస్తుంది. కానీ saree అసలు ఇది ఆల్మోస్ట్ ఎన్ని 4 లేయర్స్ మీద ఉంది, కానీ చాలా లైట్ వెయిట్ ఉందండి.
అవును, లైట్ ఉంది, కట్టుకుంటే కంఫర్ట్. జార్జెట్ saree. ఇంకా
యాక్చువల్గా ఇప్పుడు ఇలాంటి కలెక్షన్ అంతా చందానగర్ బ్రాంచ్లోనే కాదు, అన్ని బ్రాంచెస్లో కూడా ఇలాంటి ఫెస్టివ్ స్పెషల్ కలెక్షన్ అంతా కూడా యాడ్ అయింది.
అన్ని బ్రాంచెస్
అండ్ డిస్కౌంట్స్ అండ్ డీల్స్ అయితే అసలు చెప్పాను కదా ఎప్పుడు ఇవ్వని
ఎప్పుడు 365 డేస్లో ఏదో ఒక డిస్కౌంట్, అంటే ఆ సీజన్కి తగ్గట్టుగా ఫెస్టివల్కి తగ్గట్టుగా ఇక్కడ ఆఫర్స్ ఉంటాయి, sarees ఉంటాయి అన్నమాట.
అంతే.
చీరాల, విజయవాడ, నెల్లూరు, రాజమండ్రి, కూకట్పల్లి, చందానగర్, అంతేనా?
చందానగర్ అంతే.
అన్ని బ్రాంచెస్. మెరూన్ బాగుంది చూడండి.
అండ్ మా స్వప్న వైట్ల సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడు ఏం ఇస్తామని కూడా చాలా మంది వెయిట్ చేస్తారు. అందుకని మేము ఏం పెట్టినా కూడా ముందు స్వప్న వైట్ లాగా.
అస్సలు మనము వీవర్స్ మిస్టేక్ పెట్టాం కదా, ఆ sarees అయితే పెట్టిన వెంటనే అసలు ఎంత రెస్పాన్స్, ఆన్లైన్లో ఇవ్వండి ఆన్లైన్లో ఇవ్వండి అంటే అది ఇంకా మీకే తెలియాలి.
అవునవును
మీరు ఇచ్చిన డీలే నేను చెప్పాను, ఎందుకంటే కొన్ని లిమిటెడ్ sarees ఉన్నాయి కాబట్టి అదన్నమాట.
అవునవును, ఆన్లైన్లో అది అవ్వదు.
అండ్ నెక్స్ట్ ఈ saree
నెక్స్ట్ మనకి ఇది వచ్చేసరికి సెమీ బెనారస్ కథాన్స్ అండి. మనకి ప్యూర్ బెనారస్ కథాన్స్ 16,000 అలా ఉంటాయి కదా, ఇవి వచ్చేసరికి సెమీలో మంచి డిజైనర్ పీసెస్.
నేను మొన్న చూసానండి, ఇది సేమ్ ఇదే పట్టు చీరలో అయితే మనకి 60-70 థౌసండ్ ఇదే డిజైన్.
అవునవును,
సో అందులో రిప్లికా లాగా కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ saree మనకి 5,000 లోపల వస్తుందా అండి?
ఇలా వచ్చింది. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 4,000 లోపలే వస్తుంది.
4,000 లోపలే వస్తుందంట. చూడండి, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
సో డిఫరెంట్గా ఇలాంటి sarees తీసుకుని క్రాప్ టాప్స్ అండ్ స్కర్ట్స్ అలా కూడా కుట్టించుకోవచ్చు.
కుట్టిస్తే బాగుంటుంది. ఇది డ్రెస్ లాగా కూడా కుట్టించవచ్చు అండి, మిడిల్లో ఇలా వచ్చి కుట్టించవచ్చు.
అవునవును,
అండ్ లంగా కుట్టించినా కూడా బాగుంటుంది.
దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఇలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీ దగ్గర ఉన్నది కదా, ఇది వచ్చేసరికి మనకి టిష్యూ కోట. యాక్చువల్గా టిష్యూ కోట మనం ఇంతకుముందు కూడా చూపించాము, కానీ ఈసారి వచ్చేసరికి దీనిపైన ప్రింట్ అండ్ నెక్స్ట్ కంప్లీట్గా యాప్లిక్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్తో చేసిన వర్క్, చాలా క్లాసీగా ఉంటుందండి. ఒకసారి మీరు అటు వచ్చేసి వేసుకుంటారు,
నాకు ఇది కలర్ రెండు డిఫరెంట్గా ఉన్నాయి. మంచి ఆనియన్ పింక్లో ఉంది, ఇందులో కూడా ఉంది. వేసుకోవడానికి నేను డబల్ ఇవ్వండి భాగ్యశ్రీ గారు, అప్పుడు ట్రాన్స్పరెంట్ కనిపించదు.
ఇది వేసుకోండి, బాగుంది. అలా
సింగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
సో పళ్ళు కానీ బాడీ పార్ట్లో వచ్చిన డిజైన్ కానీ చాలా హైలైట్గా ఉంది.
న్యూ ఇయర్ పార్టీస్కి బాగుంటాయి.
అవునవును,
ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగుంది చూడండి.
ఆరెంజ్ కలరు మన వార్డ్రోబ్లో ఎక్కువ ఉండదు. సో ఆరెంజ్ కలర్ ఎవరైనా పిక్ చేసుకోవాలని దీంట్లో పిక్ చేసుకోండి, బాగుంది కలర్ కూడా.
అవును, ఆరెంజ్ కలర్ బాగుంది.
4700 అండి ఇది.
After discount,
ఆహా లేదు, బిఫోర్ డిస్కౌంట్
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంకా తగ్గుతుంది.
తగ్గుతుంది. Grape wine shade and next light snuff colour వచ్చింది.
ఈ బార్డర్ మంచిగా ఉందండి, కింద అలా వచ్చి డిఫరెంట్ ఉంది.
అవును. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి డిజైనర్ పీసెస్ అండ్ 300 నుంచి కూడా న్యూ కలెక్షన్స్ యాడ్ అయినాయి అన్నాం కదా. సో అది మీ దాంట్లో ఎప్పుడు మేము చూపిస్తూ ఉంటాం. ఇంకా కంచిపట్టు sarees అయితే ఈచ్ స్టోర్కి ఒక 700 700 sarees యాడ్ చేసాం. ఎందుకంటే కమింగ్ చూసుకుంటే వెడ్డింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా.
అవునండి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి కాబట్టి కలర్ కాంబినేషన్ చూసుకోండి.
సో ఇలా
మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి.
డార్క్ కలర్స్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ పెట్టినవన్నీ కూడా కంప్లీట్ పాడియా sarees అండి.
ఇది చూడండి పాడియా. ఒకసారి మీరే ఇలా చూడండి, ఒకసారి చూపించేద్దామండి.
పాడియా పట్టు సార్.
చూపించాక మధ్య మధ్యలో ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, మార్కెట్లో ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసినాం అనమాట. అన్ని సొంత మగ్గాల్లో చేసినవి, చీరాల నుండి ఇక్కడికి వస్తాయి. అన్ని శతమానం సిల్క్స్లో సొంత మగ్గాల్లో చేసినవి. ప్రైస్ కూడా మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్ మీరు చూడండి. రెగ్యులర్గా కంచిపట్టు చీర బార్డర్స్ వద్దు అనుకుంటే కనుక ఇప్పుడు మనకి కొత్తగా ఇలా బార్డర్స్ వస్తున్నాయండి. మీనాకారి వర్క్లో అటు ఇటు ఈక్వల్ బార్డర్లో, పెద్ద బార్డర్లో, స్కర్ట్ బార్డర్ అన్నీ ఇలా వస్తున్నాయి అన్నమాట. సో మనం మళ్ళీ మన అమ్మమ్మలు నానమ్మలు కట్టుకున్న డిజైన్ పట్టు చీరలు అప్పటి ఓల్డ్ స్టైల్ కూడా ఇప్పుడు మళ్ళీ మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇక్కడైతే ఒక్కొక్క శారీయే పెట్టారు, కానీ ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్ sarees మనకి శతమానంలో దొరుకుతాయి. కలర్ కాంబినేషన్స్ చూసుకోవడానికి జస్ట్ ఇలా కౌంటర్ మీద మనకు అన్ని ప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడికి వస్తే కనుక డార్క్ కలర్లో ఈ షేడ్ చూడండి ఎంత బాగుందో.
ఇదా?
మీకు ఎలా తెలిసింది నేను అదే అనుకుంటున్నానని?
అదే అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, రెగ్యులర్ ప్యాటర్న్లా కాకుండా డార్క్ నావీ బ్లూ షేడ్లో
కలర్ కాంబినేషన్ అసలు డిజైన్ కూడా ఎంత బాగుంది. saree కూడా కలర్ కాంబినేషన్ అసలు అద్దరిపోయిందండి.
కంప్లీట్ ఏంటంటే మనకి ఇది ఒక టైప్ ఆఫ్ యాంటిక్ జరీతో వీవింగ్ వస్తుంది.
రేట్ నేను చెప్తాను, ఇది 16,999 ఉంది. దీని మీద అప్ టు మనకి ఎంత ఉండొచ్చు అండి? అప్ టు 60% అంటండి ఆఫరు. అసలు సూపర్ కదా ఈ చీర అయితే ఎంత బాగుందో. ఈ saree మీద ఎగ్జాక్ట్లీ 60% అని కాదు, కంచిపట్టు చీరల మీద అప్ టు 60% కాబట్టి ఒక్కొక్క saree మీద ఎంత పర్సెంటేజ్ ఉందో మనం చెక్ చేసుకోవాలి.
60% ఆఫ్.
saree అంతా ఇలా ఉంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది. ఈ saree అయితే అసలు అద్దరిపోయిందండి, కట్టుకుంటే ఎవరికైనా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
పట్టు చీర యాక్చువల్లీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలరే ఉంటుంది, కానీ ఇక్కడ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఎందుకంటే మనమే చేస్తూ ఉంటాం కదా, సో కలర్ ఆప్షన్స్ ఇంకా మనకు నచ్చినట్టు ఇస్తామండి.
సో ఇవి కలర్స్.
వావ్,
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసారా ఎంత బాగుందో, light weight, full light weight, pure కంచిపట్టు.
చాలా.
ఇప్పుడు మీరు చూపించిన కంచిపట్టు sarees అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఈ ఫెస్టివల్ సీజన్కి న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సో వెడ్డింగ్స్ ఎవరికైనా ఉంటే కనుక తప్పకుండా రావాల్సిందే. డిజైన్స్ అయితే అంత బాగున్నాయి.
అండ్ ఒక saree తీసుకుందాం అన్న బడ్జెట్లో మనకి 3-4 sarees వచ్చేస్తాయి
దీంట్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కంచిపట్టు sarees కొనుక్కుంటే అలా పెట్టుబడి sarees కూడా గిఫ్ట్ వస్తున్నాయి కదా.
గిఫ్ట్గా వస్తుంది.
దీంట్లో చూడండి కలర్స్
లైట్ డార్క్. ఈ పింక్ కూడా బాగుంది కదండి.
చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మంచి మిర్చి రెడ్ కలర్
ఈ saree కాస్ట్ కూడా 17,000. దీని మీద మనకి అప్ టు 60% ఆఫ్.
ఆఫర్ ఉంది. అండ్ అలానే ఇది చూడండి, ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుద్ది.
పింక్ కలనేత వచ్చింది, పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్లో.
అవును, ఆరెంజ్.
మరి పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి అసలు ఇది చాలా బాగుందండి కలర్, అటు ఇటుగా కలనేతలో వచ్చింది.
అండ్ మిడిల్లో ఈ పికాక్స్ కూడా మీనా వివింగ్తో చాలా డిఫరెంట్గా తీసుకున్నారు.
అవును,
దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్
సో ఇది చూసుకుంటే కనుక మనకు ఆల్ ఓవర్ అంతా కూడా క్రేపస్ స్టైల్. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో.
డిఫరెంట్గా ఉంది, రేర్ కలర్. ఇలా గోల్డ్లో కూడా బాగుంది.
అండ్ నెక్స్ట్ అక్కడ పాడియా sarees ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇక్కడ ఉన్నాయి పాడియా sarees.
అది 3D design అంటారు కదా, ఆ డిజైన్ పాడియానే.
ఇది పాడియా కదా?
పాడియాలో మనకి 3D cards design అంటారు. సో ఒకసారి ఓపెన్ చేసేస్తాం. ఇదేంటంటే కంప్లీట్ వింటేజ్ లుక్లా ఉంటుంది. సో మిడిల్లో గోల్డ్ కానీ
ఎంత హెవీగా ఉన్న saree అయినా డే అంతా క్యారీ చేయొచ్చు.
చేయొచ్చు, కానీ లైట్ వెయిట్ ఉంది.
చూడడానికి హెవీ కానీ లైట్గా ఉంది వేసుకుంటే. అండ్ సింగిల్ పళ్ళు వేసుకుని కూడా క్యారీ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి,
ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్. ఇది 40,000 కానీ దీని మీద స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుందండి ఇప్పుడు.
అద్దరిపోయింది.
అండ్ ఇది చూసారు కదా, ఇప్పుడు ఇది మనకి ఏంటంటే పెళ్లి కూతురు తలంబరాల టైంలో అలా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసరికి కొంచెం రిసెప్షన్ టైంలో అలా కట్టుకోవడానికి సూపర్ ఉంటుంది.
ఓకే, ఇది కలర్ కూడా చాలా డిఫరెంట్ గ్రీన్ అండి,
ప్లెయిన్ కలర్ పైన మనకి ఆ వీవింగ్ తోనే హైలైట్ చేశారు, మీనాకారి వీవింగ్ తోని.
హైలైట్ చేశారు.
చాలా చాలా బాగుంది.
దీంట్లో మనకి ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది. ఇది సెంపెంగ గ్రీన్ షేడ్ అంటారు కదా, ఆ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి 23,000.
23,000. ఇదిగోండి రెడ్ అండ్ ఆరెంజ్ మిక్స్లో ఇది కూడా ఎంత బాగుందో. మంచి టిష్యూ కదండి ఇది.
టిష్యూ. సో రెడ్ కలర్లో ఏంటంటే ప్లెయిన్ వద్దు, కొంచెం షైనీగా కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది.
అండ్ ఇది రెగ్యులర్ పట్టు చీర డిజైన్ కాదు, డిఫరెంట్ కలెక్షన్.
దీంట్లో ఇందాక మనము ఇంకో కలర్ చూసాం అనుకున్నాం, సేమ్ ఇలానే చిన్న బార్డర్ వచ్చి అది కూడా బాగుంది.
ఇప్పుడు వెడ్డింగ్కి ఎక్కువగా ముహూర్తం చీరలు ఇలా తీసుకుంటారు కదా.
అవును. అండ్ నెక్స్ట్ కొన్ని sarees ఏంటంటే ఇలా డిజైన్ చేస్తున్నాము, అంటే చుట్టూ లేస్ వేయించుకుంటున్నారు కదా మగ్గం వర్క్తోను.
అవును,
సో అందుకని ఏంటంటే బార్డర్ లేకుండా ఇలా డిజైన్ చేస్తున్నాం. ఇది కూడా అసలు కలరు చాలా బాగుంది. అంటే దాంట్లో ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ అసలు డైరెక్ట్గా చూస్తే గ్రీనిష్ గోల్డ్ కింద
మంచి గోల్డ్ మీద గ్రీన్, సీ గ్రీన్తో. అండ్ డిజైన్ కూడా మీరు చూసారా
ఇలా
ఇది. దీన్ని లంగా కుట్టించినా కూడా లెహెంగా క్రాప్ టాప్కి కూడా చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది.
సో ఇలా చూస్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటాయి. మన వెనకాల ఉన్నవన్నీ పట్టు sarees అండి. ఆ బాక్స్లో ఉన్నాయి బ్రైడల్ కలెక్షన్. అటు సైడ్
ఇది ఒక్క saree చూపిద్దాము, చాలా బాగుంది.
ఇక్కడ ఒక్క saree భాగ్యశ్రీ గారు చూపిస్తుంది.
ఇది చూడండి షుగర్ కలర్ కాంబినేషన్ బాగుంది.
మంచి లైట్ లావెండర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంది,
అవును, ఇది లైట్ పింక్ షేడ్. సో మా ఫెస్టివల్కి వచ్చిన కొత్త కలెక్షన్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది. అసలు ఎప్పుడు పట్టు చీరల కలెక్షన్ శతమానంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. మా వెనకాల ఉన్నవన్నీ పట్టు sarees అండి.
పట్టు sarees.
ఇక్కడ అన్ని బ్రైడల్ కలెక్షన్ స్పెషల్గా ఇటు సైడ్ ఉంటాయి. మీకు ప్యూర్ పట్టు చీరలు అంటే మనకి 3900 4000 రూపీస్ నుండి శతమానంలో స్టార్ట్ అవుతాయి. ఫ్యాన్సీ sarees మీకు ఇక్కడ ఏది కావాలన్నా 300 రూపీస్ నుండి మనకి డైలీ వేర్ sarees కూడా ఉంటాయి. మీరు చీరాల వెళ్తే కనుక చీరాల, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, కూకట్పల్లి, Chandanagar, so 7 బ్రాంచెస్లో మీకు అన్ని స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి.
Chandanagar.
మీరు వెళ్ళి చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇయర్ ఎండ్ సేల్ నడుస్తుంది, Christmas and new year, Pongal offers కూడా అన్నీ ఆన్లో ఉన్నాయి. శతమానంలో పర్చేస్ చేసుకోండి. Thank you, మళ్ళీ కలుద్దాం. అండ్ అన్నీ ఒకటేసారి year end sale, happy new year, happy Christmas, happy Pongal, bye bye.
Thank you so much. Same to you, same to you, same to you. <laughs>